మాక్రోఫోమినా ఎండు తెగులు. ఇది గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ తెగులు కూడా ఉధృతి ఎక్కువగా క- అవు- కనిపిస్తుంది మనకి. ఇది ముఖ్యంగా ఎక్కడైతే ఏకపంటగా కుసుమను పదే పదే ఒకటే పొలంలో సాగు చేసినట్లయితే ఈ యొక్క మాక్రోఫోమినా ఎండు తెగులు అని మన రావడం జరుగుతుంది. ఈ తెగులు లక్షణాలు చూసుకున్నట్లయితే ఎక్- ఇది మనకు ముఖ్యంగా పంట చివరి దశలో ఎక్కువగా ఆశిస్తుంది మొక్కను. ఇది ఆ, చూ- ఎప్పుడైతే బెట్ట పరిస్థితులు ఏర్పడతాయో, పగుళ్ళు ఎక్కువగా ఏర్పడము, అలాంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు మనము ఈ పంట బెట్ట పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి మనం వాటర్ ఎప్పుడైతే నీటి నీటి తడులు ఇవ్వడం జరుగుతుందో అప్పుడు సడన్గా ఒక వారం వ్యవధిలో మొత్తం పంట మొత్తం కూడా ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది దీని ప్రధాన లక్షణం. అదే మొక్కను మనము లాగి చూసినట్లయితే భూమి నుంచి చాలా ఈజీగా వచ్చేస్తుంది. దాని పిల్ల వేర్లు కానీ వేర్ల ఆ, దాని మీద ఉన్న ఆ, బార్క్ అని అంటాం మనం, అవన్నీ కూడా ఊడిపోయి ఆ, ఆ, మనం కాండం మీద కానీ కింద భూమి దగ్గర ఉండే కాండం మీద కానీ వేర్ల మీద కానీ నల్లటి మొత్తం నల్లగా మారిపోవడం జ- మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఈ తెగుళ్ళకు తట్టుకోవడానికి ఇప్పటికైతే మనకు ఎలాంటి తట్టుకునే రకాలు లేవు. కాబట్టి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించే మనము ఈ తెగులు నివారించుకోవాలి.